నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ దేవిశ్రీ గార్డెన్స్ లో 586 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని, కొబ్బరికాయ కొట్టే ఇండ్లు మొదలు పెట్టాలని లబ్ధిదారులకు తెలిపారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్కరి ఒక్క ఇల్లు కూడా అయ్యలేదని అన్నారు. గత 10 ఏండ్లుగా ప్రతిపక్షంలో గ్రామాలు తిరిగినప్పుడు చాలా మంది పేదలు ఇండ్లు లేక దుర్భరమైన స్థితిలో చూశామన్నారు. గాలి వానలకు ఇండ్లు కూలిపోతే ఇండ్లపై కప్పులపై తాటిపత్రి కప్పుకుని జీవించేవారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవారి కష్టాలు తెలుసుకుని ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఆర్డీఓ, ప్రభుత్వ అధికారులు, మార్కెట్ చైర్మన్, గుట్టా చైర్మన్, మాజీ ప్రజా ప్రతినిధులు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి. జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నువ్వు కూడా పోవే, పై నువ్వు కూడా పో.
ముఖ్య అతిథి గారిచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
యాట సంతోష అరూరు నెక్స్ట్ ఉండాలి. నెక్స్ట్ కొంతం చంద్రకళ చిత్తాపూర్.
సార్ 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 ఇక్కడ సార్.
కాసిరెడ్డిగూడ నుండి రాపోలు శంకరమ్మ.
చిన్న
అదేవిధంగా ఏదులగూడ నుంచి వెళ్ళి బల్లా నరసమ్మ వేదిక దగ్గర రండి మీరు. ఏదులగూడ నుండి బల్లా నరసమ్మ, గోకారం నుండి చర్క మనీష, ఏదులగూడ నుంచి బల్లా నరసమ్మ, గోకారం నుండి చర్క మనీష ముందుకు రావాలి, పైకి రావాలి. ముల్లేపల్లి నుండి నగరకంటి యాదమ్మ ముందుకు రావాలి.
అమ్మా ఇక్కడ చూస్తాను సార్, మీరు ఒక్కరే పట్టుకోండి సార్.
పర్ల నరసమ్మ,
సార్ ఒకసారి చేయండి, మీరు తీయండి సార్. సార్ ఇక్కడ చేయండి సార్.
గోకారం నుంచి చెర్క మనీష, గుండ్లపల్లి నుంచి నగరగంటి యాదమ్మ,
Sir right madam.
Yadamma Gullapalli నుంచి నగరగంటి యాదప్ప, గోపరాజుపల్లి నుంచి నీలం మాధవి. సంబంధిత కార్యదర్శులు వారిని తొందరగా తీసుకొని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. గోపరాజుపల్లి నీలం మాధవి, గురునాథపల్లి నుంచి కేతం సబిత, కేతం సబిత గురునాథపల్లి. గోపరాజుపల్లి నుంచి నీలం మాధవి, నీలం మాధవి. గురునాథపల్లి కేతం సబిత, కేతం సబిత గురునాథపల్లి. జాలికాలువ నల్లగంటి సుగుణమ్మ, జాలికాలువ నల్లగంటి సుగుణమ్మ. జంగారెడ్డిపల్లి పల్లెర్ల పద్మ, జంగారెడ్డిపల్లి పల్లెర్ల పద్మ, జంగారెడ్డిపల్లి పల్లెర్ల పద్మ. కంచనపల్లి జక్క స్వరూప, కంచనపల్లి జక్క స్వరూప. ఏర్చుపల్లి కందగట్ల జయమ్మ, ఏర్చుపల్లి కందగట్ల జయమ్మ. లింగరాజుపల్లి ఎరకల కలమ్మ, లింగరాజుపల్లి కలమ్మ. లోతుకుంట ఐలపాక కమలమ్మ, లోతుకుంట ఐలపాక కమలమ్మ. ఎం తుర్కపల్లి పట్టు విజయ, ఎం తుర్కపల్లి పట్టు విజయ. మాందాపురం పల్లపు లావణ్య, మాందాపురం పల్లపు లావణ్య. మొగిలిపాక షేక్ సైదాబి, మొగిలిపాక షేక్ సైదాబి. ముద్దాపురం మంద భాగ్యలక్ష్మి,
అన్నా అన్నా.
లింగరాజుపల్లి ఎరకల కలమ్మ. మాందాపురం పల్లపు లావణ్య, మొగిలిపాక షేక్ సైదాబి, లింగరాజుపల్లి ఎరకల కలమ్మ. మొగిలిపాక షేక్ సైదాబి. ముద్దాపురం మంద భాగ్యలక్ష్మి. నాగారం పసుల సుందరమ్మ, నాగారం పసుల సుందరమ్మ. నర్సయ్యగూడెం పసనాది పాపమ్మ, నర్సయ్యగూడెం పసనాది పాపమ్మ. నెమలికాల్వ ఎర్ర సాలమ్మ, నెమలికాల్వ ఎర్ర సాలమ్మ. పహిల్వాన్పురం దుబ్బ పావని, పహిల్వాన్పురం దుబ్బ పావని.
పైల్వాన్పురం దుబ్బ పావని.
గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఇది మనందరికీ అతి దగ్గరైన అతి గొప్ప సంక్షేమ కార్యక్రమం. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటి సూటిగా ఒకటి అడుగుతా, మీకు గత 10-15 ఏళ్ళకెళ్ళి ఒక్క ఇల్లన్న ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? కేసీఆర్ చెప్పిన డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఏడ ఎవరికి రాలే కదా. కనీసం కట్టే ప్రయత్నం చేసినా ఈ వలిగొండ మండలంలో ఇక్కడ చేయలే, పోచంపల్లిలో చేయలే, బీబీనగర్లో చేయలే, భువనగిరిలో చేయలే. భువనగిరిలో కట్టే ప్రయత్నం చేసిర్రు, సగంలోనే ఆగిపోయినాయి. అవి ఒక 400 ఇండ్లు మాత్రమే. అక్కడ పోచంపల్లి బీబీనగర్ కలిపి అవో 200 ఇండ్లు, దాదాపు 644 డబుల్ బెడ్రూమ్ ఇల్లులు సగం ఆగిపోయినాయి. అవసరాలేమో మనకు వేల ఇండ్లు అవసరం. ఆయన నామమాత్రానికి కట్టే ప్రయత్నము ఓ 600 ఇల్లు చేసి తప్పితే అవి కూడా సగం ఆగిపోయినాయి. అవి కట్టే బాధ్యత కూడా మనమే తీసుకుంటున్నాం. ఈరోజు మరి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు 10 ఏళ్ళు ఇయ్యలే. ఈరోజు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయినరు, పైసలు లేవు. అయినా కూడా ఇందిరమ్మ పాలన ప్రజాపాలనలో భాగంగా మీరందరూ ఎన్నో ఆశలు పెట్టుకొని ఆశయాలు పెట్టుకొని ప్రభుత్వం మార్పు చేసి మరి ఇందిరమ్మ పాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మీరు తీసుకొచ్చుకున్నారు. దానికి అనుగుణంగా మీ ఆశలు ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మరి తెలంగాణ రాష్ట్రం నలుమూలల మొదలైంది. అందులో భాగంగా భువనగిరిలో మరి 3,500 ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. అక్కడ భువనగిరి మండలంలో టౌన్లో అక్కడ ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చినాం, అక్కడ పోచంపల్లిని ఇచ్చినాం, ఈరోజు వలిగొండలో ఇస్తున్నాం, మళ్ళా ఎల్లుండి అట్లా బీబీనగర్లో పెట్టుకుంటున్నాం. ఎక్కడికక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టే కార్యక్రమం మొదలైంది. పైలట్ విలేజ్గా నాతాలగూడెం గ్రామంలో ఇస్తే, పొద్దటూరు రెవెన్యూలో ఇస్తే 5 గ్రామాలలో వచ్చినాయి. 5 గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు వస్తే వాళ్ళు మొదలు పెట్టుకున్నారు, కడుతున్నారు, బునియాదులు తీసిర్రు, కడుతున్నారు. వాళ్లకు ఎంపీడీఓ గారు ఉన్నారు ఇక్కడ, 1,00,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. మొదలు పెట్టిర్రు, వాళ్ళకు 1,00,000 రూపాయలు వాళ్ళకు మొదటి విడత ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. అంటే ఆ విధంగా చిత్తశుద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. అదే కాదు, వచ్చిన ఇందిరమ్మ ఇళ్లలు, మనకు వచ్చిన ఇండ్లు పార్టీ అనేది చూడకుండా పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ కమ్యూనిస్ట్ కానీ బీజేపీ కానీ ఏదన్నా కానీ పేదవాడే, పేదవానికి పార్టీ లేదు, పేదోళ్ళకు అతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు మన భువనగిరి నియోజకవర్గంలో మొదలైంది.
ఏ మాత్రం కూడా భేదాలు చూడకుండా పార్టీలకు అతీతంగా పారదర్శకతతోటి ఏ ఊర్లో ఏ గ్రామంలో ఎక్కడ కంప్లైంట్ లేదు. సో ఉంటే గింటే మాకు ఇంకా ఎక్కువ రావాలని అడుగుతున్నారు తప్పితే ఇది తప్పిచ్చిండ్రు, ఇది అట్లిచ్చిండ్రు, ఇట్లిచ్చిండ్రు అని మాత్రం ఎక్కడ కూడా అడుగుతలేరు. అంత పారదర్శకంగా ప్రభుత్వం పైనుంచి మొదలుకుంటే ఇక్కడ అధికారులు కానీ మేము కానీ కార్యకర్తలు కానీ ఏడ కూడా ఇందులో మాత్రం ఏం వేలు పెట్టే ముచ్చట్లేదు. పారదర్శకంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది మరి అట్లాంటి కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఈ కార్యక్రమం గొప్ప కార్యక్రమం. ఇలా చిన్న ఇది కూడా కలుషితం కావద్దు, అంత స్వచ్ఛంగా పేదోనికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీకు ఒకటి చెప్పాలి, ఇందిరమ్మ ఇండ్లు ఏ గ్రామంలో చూసినా, అంటే నేను చూసిన కాడికి గ్రామాలు తిరుగుతున్నప్పుడు, నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నప్పుడు ఏ గ్రామంలో కూడా ఓ చిన్న గ్రామం తీసుకుంటే ఒక 10 ఇండ్లు అవసరం ఉంటాయి. అంటే అతి పేదవాళ్ళు మొత్తమే ఇల్లు కూలిపోయే గోడలు, లేచిపోయే గాలి వస్తే లేచిపోయే రేకులు కానీ, కురిసే పెంకుటిల్లు కానీ, అట్లాంటి ఇండ్లు అతి ఇబ్బందికరంగా ఉన్న ఇండ్లు ఓ 10 ఇండ్లు ఉంటాయి చిన్న ఊర్లో. పెద్ద ఊరైతే 15-20 ఉంటాయి, ఇంకా పెద్దదైతే 30 ఉంటాయి, ఎక్కువ ఎక్కువ 40 వరకు ఉంటాయి. అంటే అతి పేదవాళ్ళు, ఆ అతి పేదవాళ్ళకి ఇచ్చే మొదటి విడతలోనే దాదాపు వాళ్ళందరూ కూడా కవర్ అవుతున్నారని సందర్భంగా చెప్తున్నాం. అంటే అతి ఇబ్బంది పడుతున్నాం. మేము ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు వలిగొండలో అయితే 20 ఏళ్ళు తిరిగినాం వలిగొండ మండలం. మిగతా నియోజకవర్గం మొత్తం కూడా ఒక 12 ఏళ్ళు తిరిగినాము. ఎక్కడికక్కడ ప్రజలలో కలిసి తిరుగుతున్నప్పుడు, ఊర్లు తిరుగుతున్నప్పుడు, పాదయాత్రలు చేసినప్పుడు కానీ, మరి ఆ గ్రామాల్లో ఏదన్నా పని మీద పోయినప్పుడు కానీ చూస్తే పెంకుటిండ్లు, రేకుటిండ్లు, తాటిపత్రి కప్పుకొని బతకడానికి దుర్భరమైన మరి బతుకు గడుపుతున్న పరిస్థితిలో ఈ రాష్ట్రంలో, ఓ ధనిక రాష్ట్రంలో చూసినామంటే ఆ రోజు అనిపించింది, అరే ఇదేమి పరిస్థితి మనకు, ఇదేమి దుర్భరమైన జీవితం, అంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎక్కడ పోయిన వీళ్ళు, డబ్బులు ఉన్నాయి మరి ఎందుకు చేస్తలేరని అని చాలాసార్లు బాధపడ్డాం. ఈరోజు అట్లాంటి బాధ నుంచి ఇంతెందుకు వలిగొండ మండలంలో ఒక 2 ఏళ్ల కింద, 2.5-3 ఏళ్ళు అవుతుంది, గాలి దుమారం గాలి వాన వస్తే ఇక్కడ
కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారికి అందరికీ నాది ఒక నమస్కారం. మాకు తెలిసి ఈ 10 ఏళ్ల కన్నా ముందు వచ్చిన మన ఇందిరమ్మ ఇల్లు కానీ 15 ఏళ్ళ కింద మాకు అక్కడ ఏరే తండలలో వచ్చినా కానీ అప్పటి నుంచి ఒక్క ఇల్లు కూడా ఏడా రాలేదు. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పుణ్యాన, మన ఎమ్మెల్యే గారి పుణ్యాన మనకందరికీ ఇల్లు వచ్చినందుకు మనం అందరం సంతోషమేనమ్మా. మన వలిగొండ మండలం వాళ్ళకు అందరికీ వచ్చిన దానికి మాకు చాలా చాలా సంతోషం. పేరు పేరున అందరికీ నమస్కారం. Thank you.
మా మండలం వలిగొండ, నాతలగూడెం గ్రామం. మా గ్రామానికి ఇండ్లు వచ్చినాయని చాలా సంతోషిస్తున్నాం మేము. గత 10 ఏళ్ల నుండి 10 సంవత్సరాల నుండి మాకు ఇల్లు రాలేదు. మాది చిన్న పెంకులు ఇల్లు, వర్షం వస్తే కురిసేది. అయితే సారు వల్ల ప్రభుత్వం వచ్చాక మాకు ఇల్లు వచ్చింది. బేస్మెంట్ వరకు నిర్మించుకున్నాం. 1,00,000 రూపాయలు ఇచ్చారు. మీరందరూ అలాగే నిర్మించుకోండి, సారు వాళ్ళు ఇస్తారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి సారు ఇచ్చారు. ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir.
వేదికను అలంకరించిన పెద్దలకి, మా రమేష్ అన్న గారికి నాకు సొంత ఇంటి కళ నెరవేర్చుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎమ్మెల్యే గారు ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళ పత్రాలు ఇస్తురని పొద్దున్నే పేపర్లో చదువుతున్నా. నేనెప్పుడు ఎమ్మెల్యే గారి చేతి మీద పేపర్ తీసుకుంటా అని ప్రతిరోజు చూస్తున్నా సార్. ఈరోజు ఇంత పెద్ద స్టేజ్ మీద నాకు మైక్ ఇచ్చిరని అసలు ఇది నేను కళ నిజమా అనుకుంటున్నా. Thank you sir. నేను నిజంగా తొందరగా ఇల్లు పూర్తి చేసుకుంటున్నా. మీ అందరు పెద్దలు నా ఇంటికి రావాలి. నా గృహ ప్రవేశం కూడా ఇంతమంది ముందు అంతే మంచిగా జరగాలనుకుంటున్నా. ఇంటికాడ నేను నా కొడుకు చెప్పొచ్చిన, మనం ఇల్లు కట్టుకుందాం రా ఈరోజు అని. నాకు ఇల్లు లేదు సార్.
ఏడవకు, ఏడవకు.
ఇక్కడ వచ్చిన పెద్దలకు, గౌరవనీయులకు, సభను అలంకరించిన పెద్దలకి నా యొక్క నమస్కారాలు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారి, సభని అలంకరించిన పెద్దలకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్సుమాంజలి. ఈ ఇండ్లని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని, అలాగే మన పేదల కోసం కృషి చేస్తున్న గ్రామ పెద్దలకు కానీ, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులకు కానీ నా యొక్క మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ఇల్లు లేదు, నాకు ఒక బాబు, నాకు భర్త చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. నాకు ఇల్లు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you all.
10 ఏళ్ళ నుంచి ఇల్లు లేదు నీకు. 10 ఏళ్ళ నుంచి ఇల్లు లేదా?
ఇల్లు అంటే కురిసేది సార్, కురిసేది అంతా పెంకల ఇల్లు, దానికోసం ఇల్లు ఇచ్చినారు.
అంత కూర్చో.
Thank you sir.
సరే సరే.
నాకు చాలా గౌరవంగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇటువంటి గొప్ప ఇందిరమ్మ ఇళ్ళ పథకం స్టార్ట్ చేయడం అనేది మాకు చాలా పేదలకు సంతోషంగా ఉంది. ఫస్ట్ అందరి తరపున మా ఈ తెలంగాణ ప్రభుత్వం తరపున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా భువనగిరి ఎమ్మెల్యే గారికి నమస్కారాలు సార్. సార్, మేము మా పెళ్ళైన కాంచెల్లే మేము రెంట్ ఇంట్లోనే ఉంటున్నాం సార్, కిరాయికే. మాకు ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డు కూడా నిన్న మొన్ననే మంజూరైంది సార్. మాకు పెళ్ళైన కాంచి ఇంతవరకు రేషన్ కూడా తీసుకోలేదు సార్ మేము. మాకు ఈ రెండు అవకాశాలు కల్పించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఇంకా మేము ఎప్పుడైనా మేము బయటకు వస్తున్నామంటే మా పిల్లలు ఎమ్మడబడేవారు సార్, మమ్మీ అమ్మ మేము వస్తాం మేము వస్తామని. కానీ మేము ఏడిపోతున్నాం అమ్మ అంటే మేము ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం పోతున్నాం నాన్న, రేవంత్ రెడ్డి సార్ మనకి ఇల్లు ఇస్తుండు అంటే, అమ్మ వచ్చేటప్పుడు ఇల్లు తీసుకొని వస్తాం అమ్మ అని అడుగుతున్నారు.
అంతకుముందుకు మనకు ఫ్రీ బస్ అనేది లేకుండే, ఇప్పుడు గత కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారు వచ్చినాకనే మనకు ఫ్రీ బస్సు వచ్చింది. ఉచిత బియ్యం కూడా వస్తున్నాయి, సన్న బియ్యం. మనకి ఇల్లు లేనందుకు చాలా బాధలతో ఉన్నాం మనం, చాలా బాధపడినాం. ఈ కుంభం అనిల్ రెడ్డి సార్ గారు వచ్చినాక మనకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామం సర్పంచ్ గారికి నా యొక్క నమస్కారములు. అరూరు సార్, మా గ్రామం అరూరు, వలిగొండ మండలం. మా గ్రామంలో సెక్రటరీ సార్ గారు చాలా కష్టపడినారు. ఇల్లు ఇల్లు సర్వే చేసిరు ఎండిఓ సార్ వాళ్ళు. ఎండనక వాన, ఎండనక నీళ్లు లేక ఎండలో చాలా కష్టపడినారు. మా యొక్క హృదయపూర్వక నమస్కారములు సార్. సార్, మాకు ఇల్లు శాంక్షన్ అయినాక, మా ఇల్లు పూర్తి అయినాక మీరు వచ్చి సన్మానం చేయాలి సార్. మీరు వచ్చి ధన్యవాదాలతో మీరు రండి సార్. ఇంతటితో చిన్న ఉపన్యాసాన్ని ఇంత స్టేజ్లో ఇంతమందిలో నాకు మాట్లాడాలంటే చాలా తడబడుతున్నాను.
సార్ అందులో ఇల్లు లేని అందరూ ఇల్లు లేని వాళ్ళే సార్. అందరు ఖాళీ ప్లాట్లు ఉన్నోళ్ళే, అందులో ఇల్లు ఉన్నోళ్ళు ఎవరు లేదు సార్. 11 సంవత్సరాల నుంచి ఇల్లు రావడం నాకు చాలా సంతోషం ఈ ప్రభుత్వంలో. నేను తిరగని చాలా కలెక్టర్ ఆఫీసులో పోయినా, ఎంఆర్ ఆఫీసులో, ఎండి ఆఫీసులో పోయినా సార్, ఎన్నో ఇళ్ళ కిరాయిలకు ఉన్నా కానీ నాకు ఇల్లు రాలేదు సార్. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఇల్లు రావడం ఎంతో సంతోషంగా ఉంది సార్. ఇంట్లో ఏ ఒక్కరు ఇల్లు ఉన్నోళ్ళే సార్, అందరు ఖాళీ ప్లాట్లు. ఎన్ని వచ్చినా కష్టపడి 80 గజాల చోటు కొనుక్కున్నా సార్. నేను ఓని నల్గొండ కలెక్టర్ ఆఫీసు పోయినా, ఎంఆర్ ఆఫీసు పోయినా, ఎండి ఆఫీసు పోయినా సార్. ఈ ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉంది సారు. 43 ఇల్లు కట్టినాక నా ఇంటికి వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెనింగ్ చేయాలి సారు. మీరు వస్తేనే నేను ఓపెనింగ్ చేసుకుంటా, లేకుంటే నాకు నేను ఎన్ని రోజులు కష్టం చేసినా కానీ ఈ 5 లక్షలు నేను సంపాదించలేను సార్. నాకు ఒక కొడుకు సారు, నా కొడుకు పెళ్ళి అయింది. నా కొడుకు కూడా ఏ ఉద్యోగం లేదు సారు. ఆయన చాలా చదువుకున్నాడు, కానీ నా ఎంత బాధ ఉన్న వాళ్ళు అయితే వలిగొండ మండలంలో ఎవరు లేరు సార్. నా భర్త ఏదో ఒక రకంగా సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు. 10 ఇళ్ళల్లో ఎన్ని ఇళ్ళలో కిరాయిలకున్నా నేను ఎంత బాధపడ్డానో సారు. ఎన్ని ఆఫీసులు తిరిగినా కానీ నాతోటి ఏది కాలేదు సారు. ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడము, ఈ రేవంత్ రెడ్డి గారికి కోటి నమస్కారాలు పెడుతున్నా సారు, పెద్దలకు, ఎమ్మెల్యే గారికి. నాకు మాత్రం నా ఇల్లు ఓపెనింగ్ చేయడానికి నీకన్నా పెద్ద నువ్వు తండ్రివో అన్నవో నువ్వే వచ్చి ఓపెనింగ్ చేస్తేనే చేస్తా సార్ నేను.
వస్తాం లలితమ్మ, వస్తాం తప్పకుండా. ఓకే, పులిగిల్ల వస్తాం. నీ ఇల్లు తొందరగా కంప్లీట్ చేసుకో.
Thank you అండి.